Welcome to Namsari. ఈరోజు నేను వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి ఇలా దేంట్లోకైనా సరిపడేలాగా ఉపయోగపడేటువంటి దోసకాయ పచ్చడి, kheera దోసకాయ పచ్చడి చూపించబోతున్నా. మనము ఇలాగ కావాలంటే పోపు వేసుకొని తీసుకోవచ్చు, లేదా పోపు వేయకుండా అయినా ఇలాగైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీలో వేసి చూపిస్తాను చూడండి. మనం ఇలాగ పోపు వేసుకోకుండా ఇలాగైనా కూడా తీసుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి నేను చూపించిన విధానంలో. అలాగే ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని ఈ పల్లీలు మనము ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతులు, అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 స్పూన్లు, ఒక 2 లేదా 3 స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని మనము నువ్వుల్ని ఒక 2 నిమిషాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయి కదా. ఇప్పుడు వీటిని మనము సపరేట్ చేసేసుకొని అదే కడాయిలోకే పచ్చిమిర్చి కొద్దిగా కారం ఉంటేనే మనకు పచ్చడి అనేటువంటిది టేస్ట్ ఉంటుంది. అందుకే కారంగా వేసుకుంటున్నా. మీరు ఒకవేళ కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. కొద్దిగా నూనె వేసి ఈ పచ్చిమిర్చిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు వీటిని సపరేట్ చేసేసుకొని ఇందులోకి ఇలాగ ముక్కలుగా కట్ చేసుకునేటువంటి దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనం ఒక 50% వరకు ఫ్రై అయ్యేంత వరకు మనం ఇలాగ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని అంతా ఒక్కసారి కలిపేసి మనం మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగ ఒక 2-3 సార్లు మనం కలిపినామంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 50% ఇవి కొద్దిగా మెత్తబడితే చాలు. ఇంకా కొద్దిగా గట్టిగానే ఉన్నాయి. మూత పెట్టేసి ఇలాగ చూడండి, కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు 50% మనకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని మనం సపరేట్ చేసేసుకొని అదే కడాయిలోకి ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఇప్పుడు టమోటాలు, బాగా పండినటువంటి టమోటాలు ఒక 300 గ్రాముల వరకు తీసుకున్న టమోటాలు ఎంత ఎక్కువగా వేస్తే మనకి పచ్చడి అనేటువంటిది అంత టేస్ట్ ఉంటుంది. అలాగే పచ్చడి ఎక్కువ కావాలంటే కూడా మనకి టమోటాలు ఎక్కువగానే ఉండాలి. కొద్దిగా చింతపండు వేసేసుకొని ఇప్పుడు మనకి టమోటాలు బాగానే మెత్తగైనాయి. ఇంకా ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఫ్లేమ్లో పెట్టి వదిలేసుకోవాలి. చూడండి, ఇలాగా మనకి 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నా, టమోటా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు వీటిని మొత్తం చల్లార్చుకోవాలి మనము.
చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించుకునేటువంటి పల్లీలు అలాగే నువ్వులు వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇలాగా మరీ మెత్తగా ఏం అవసరం లేదు. అలాగే ఇందులోకి ఇప్పుడు పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టుకుంటాను. ఇందులోకి టమోటా మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా మనం ఒక 2-3 పల్స్ వస్తే సరిపోతుంది. అన్నీ ఒకేసారి వేసేసుకుంటాను. ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే ఫస్ట్ పచ్చిమిర్చి అలాగే దోసకాయ ముక్కలు వేసుకొని తర్వాత టమోటా వేసుకోండి. అలాగే వెల్లుల్లి మొత్తం అంతా కలిపి ఒకేసారి వేసేసుకున్నా. నాకైతే ఇలాగ వచ్చింది. మనం ఇలాగే తీసుకోవచ్చు, పోపు అవసరం లేదనుకుంటే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఇలాగ కట్ చేసుకున్న చూడండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక్క పల్సు వస్తే చాలు మనకి. లేదు అనుకుంటే ఇలాగైనా కలిపేసుకోవచ్చు. కొద్దిగా పెద్దగా వేసుకున్నాను కాబట్టి ఒక్క పల్సు వచ్చిన తర్వాత మనము చూపిస్తాను చూడండి. రెడీ అయిపోయింది ఈ పచ్చడి. ఈ పచ్చడికి మనము ఇప్పుడు పోపు పెట్టుకుంటాను. కలర్ కానీ ఎంత బాగా ఉంది చూడండి. వేడి అన్నంలోకి అయితే పోపు లేకపోయినా ఇలాగైనా చేసుకోవచ్చు మనము. ఇంకా ఉల్లిపాయలు కావాలనుకుంటే ఇంకా ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇంకా ఒకటి వేసుకున్నామంటే మనకి తినేటప్పుడు కరకరలాడుతూ బాగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేసుకొని, నూనె ఎక్కువగానే కాదు, ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నా అంతే. ఇందులోకి పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను, కరివేపాకు, అలాగే ఇందులోకి వెల్లుల్లి. వెల్లుల్లి ఆల్రెడీ పచ్చడిలోకి వేసాను కదా, ఇప్పుడు చివరిగా వేసుకొని మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు వెల్లుల్లి. ఇలాగ వేసేసుకొని పచ్చళ్ళలోకి పోపు పెట్టుకోవడమే. ఒక్కసారి కలిపేసుకొని మనం సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా అన్నంలోకి తినడానికి రెడీ అయిపోయిందండి దోసకాయ పచ్చడి. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.